తాజా అంశాన్ని చూస్తున్నాం. హైదరాబాద్ లోని నారాయణగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ చోరీ జరిగింది. హిమాయత్ నగర్ మినర్వా హోటల్ గల్లీలోని ఓ ఇంట్లో సుమారు 2 కోట్ల విలువైన బంగారం, వజ్రాలు అపహరణ గురయ్యాయి. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి పవన్ అడిగి తెలుసుకుందాం. పవన్, అసలు దొంగతనం ఎలా జరిగింది? నిందితుడిని ఎలా పట్టుకున్నారు?
రైట్, నారాయణగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే నిన్న రాత్రి భారీ చోరీ జరిగింది. మొత్తం 2 కోట్ల విలువ చేసే బంగారం, డైమండ్స్ అలాగే ఇవన్నీ కూడా దొంగతనం చేశాడు సుశీల్ అనే వ్యక్తి. ఈ సుశీల్ అనే నిందితుడు ఎవరైతే ఉన్నారో ఇతను దొంగతనం చేసినటువంటి ఇంట్లో ఆ యజమాని ఇంట్లోనే పనిచేస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే ఆయన ముందస్తుగానే రెక్కి నిర్వహించి, అంటే చాలా రోజుల నుంచి అక్కడ పనిచేస్తున్నాడు కాబట్టి ఎక్కడెక్కడ ఏ ఏ వస్తువులు ఉన్నాయి, ఎంత మొత్తంలో నగదు ఉంటుంది, ఏంటి అనే పూర్తి వివరాలు ఆయనకు అవగాహన ఉంది కాబట్టి ముందస్తు ప్రణాళికలో భాగంగానే ఈ చోరీకి పాల్పడ్డట్టుగా తెలుస్తుంది. మొత్తం హిమాయత్ నగర్ లో ఉన్నటువంటి మినర్వా హోటల్ సమీపంలో ఉన్నటువంటి ఆ కాలనీలో ఈ యజమానికి సంబంధించినటువంటి చోరీకి గురైన ఇల్లు ఉంటుంది. బీహార్ కు చెందినటువంటి సుశీల్ అనే వ్యక్తి ఈ చోరీ చేశాడు. అయితే ఆ ఇంటి యజమాని ప్రస్తుతం అయితే దుబాయ్ లో ఉన్నాడు. దుబాయ్ లో ఉండడంతో అయితే దీనికి సంబంధించి దొంగతనానికి సంబంధించి ఆ యజమాని వద్ద పనిచేస్తున్నటువంటి అభయ్ కేడియా అనేటువంటి వ్యక్తి కూడా పోలీసులకు ఫిర్యాదు చేశాడు. వెంటనే కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. సీసీ కెమెరాలు అన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి నిందితుడు నాంపల్లి రైల్వే స్టేషన్ కు చేరుకొని నాంపల్లి నుంచి నాగ్పూర్ వెళ్లినట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. ఈ క్రమంలోనే నాగ్పూర్ పోలీసుల సమన్వయంతో పోలీసులు నాగ్పూర్ పోలీసులకు సమాచారం చేరవేసి వాళ్ళ సహకారం కోరారు. మొత్తం ఇటు హైదరాబాద్ పోలీసులు, నాగ్పూర్ పోలీసుల సమన్వయంతో అయితే నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని నారాయణగూడ పోలీసులు హైదరాబాద్ తీసుకొచ్చారు. ప్రస్తుతం నిందితుడు అయితే నారాయణగూడ పోలీసుల అదుపులో ఉన్నాడు. ఈ ఘటనకు సంబంధించి అయితే ప్రాథమిక వివరాలు అయితే నిందితుడి నుంచి రాబడుతున్నారు పోలీసులు. అంటే చోరీ ఎందుకు చేయాల్సి వచ్చింది, చోరీ చేసిన డబ్బులు ఏం చేద్దాం అనుకున్నాడు, ప్రస్తుతం ఎంత రికవరీ చేశారు, ఏంటి అనే పూర్తి వివరాలు అయితే త్వరలోనే పోలీసులు మీడియా ప్రెస్ మీట్ పెట్టి వెల్లడించే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే పోలీసులు పదే పదే సూచిస్తున్నారు, అంటే ఇంట్లో పనికి నియమించుకునే వారిని ఖచ్చితంగా యజమానులు వారిపై ఒక కనిపెడుతూ ఉండాలి, నమ్మకస్తులను మాత్రమే పెట్టుకోవాలి అని చెప్పి చెప్తున్నారు. ఎన్ని అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ కూడా ఇలాంటి చోరీలు, వరుస చోరీలు జరుగుతున్నాయి. వీటి పట్ల యజమానులు అయితే అప్రమత్తంగా ఉండాలని కూడా పోలీసులు స్పష్టం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం నిందితుడు అయితే నారాయణగూడ పోలీసుల అదుపులో ఉన్నాడు. పెద్ద మొత్తంలో సుమారు 2 కోట్ల విలువ చేసే నగదు కావచ్చు, బంగారం, డైమండ్స్ ఇవన్నీ కూడా నిందితుడు చోరీ చేశాడు. ఆయన నుంచి ఎంత మేర తిరిగి స్వాధీనం చేసుకున్నారు ఏంటి అనే పూర్తి వివరాలు అయితే పోలీసులు త్వరలోనే మీడియా సమావేశం ఏర్పాటు చేసి వెల్లడించే అవకాశం అయితే కనిపిస్తుంది.
ధన్యవాదాలు పవన్.